17 తెలంగాణ విమోచన దినోత్సవం తెలంగాణలో పెద్ద ఎత్తున పెరేడ్ గ్రౌండ్స్లో బహిరంగ సభ నిర్వహించడం జరిగింది. ఈ బహిరంగ సభకు కేంద్ర మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ రాజ్నాథ్ సింగ్ గారు సమావేశానికి విచ్చేసి అప్పుడు తెలంగాణలో తెలంగాణ విమోచన కోసం పోరాటం చేసిన యోధులకు సన్మానం చేసే కార్యక్రమంలో భాగంగా వారు హైదరాబాద్కు రాబోతున్నారు. తెలంగాణ విమోచన జరిగిందని చెప్పేసి భారతీయ జనతా పార్టీ, ఎన్డీఏ పార్టీలన్నీ కూడా తెలంగాణ విమోచన అంటున్నాం. కానీ కుళ్ళు రాజకీయాలతో విమోచన కాదు, తెలంగాణ విలీనం చేసింది అని చెప్పేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం అంటుంది. ఒకసారి డిక్షనరీ తెలుసుకొని చూసుకోవాలి. అదేవిధంగా కాంగ్రెస్ సంబంధించిన నాయకులందరూ కూడా ఈరోజు ఇదంతా కూడా విలీనం చేసింది అని చెప్పేసి చెప్పుకోవడం జరుగుతుంది. కానీ భారతీయ జనతా పార్టీ మాత్రము విలీనం కాదు, ఇది విమోచన అని చెప్పి ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం. మేము గర్వంగా చెప్పదలుచుకున్నాం ఏంటంటే, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత రెండు పర్యాయాలు, అంటే ఈసారి మూడోసారి గణతంత్ర వేడుకలు ఏ విధంగా అయితే జరుగుతున్నాయో రాష్ట్రంలో కానీ, అదేవిధంగా తెలంగాణ విమోచన దినోత్సవం ఇక్కడ ఘనంగా జరుపుతున్నాం. ముఖ్యంగా కేంద్ర మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారు టూరిజం మినిస్టర్గా ఉన్నప్పటి నుంచి ఈ కార్యక్రమాలను తీసుకోవడం జరిగింది. రేపు 17వ తారీఖు నాడు జరగబోయే తెలంగాణ విమోచన దినోత్సవాన్ని కూడా భారీ ఎత్తున ఆ పోరాటంలో పాల్గొన్న నాయకులకు, వారి కుటుంబాలకు ఘనంగా సన్మానం చేసి.